హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర.
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృక్షోర్ముక్షీయమామృత జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృత జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం.
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు రాబోతున్నటువంటి అఘోరాలకు, అదేవిధంగా ఈ మహాకుంభమేళాలో పాల్గొనబోయే భక్తులందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు రాబోతున్నటువంటి అఘోరాలకు, అదేవిధంగా ఈ మహాకుంభమేళాలో పాల్గొనబోయే భక్తులందరికీ కూడా నా శుభాకాంక్షలు.
మళ్ళీ ఈ మహాకుంభమేళ రావాలంటే 150 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఈ పర్వదినం మళ్ళీ రావటం జరుగుతుంది.
మళ్ళీ ఈ మహాకుంభమేళ రావాలంటే 150 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఈ పర్వదినం మళ్ళీ రావటం జరుగుతుంది.
ధర్మాన్ని రక్షించడంలో అఘోరాల పాత్ర చాలా ప్రముఖమైనది.
ధర్మాన్ని రక్షించడంలో అఘోరాల పాత్ర చాలా ప్రముఖమైనది.
అలాగే ఆదిశంకరాచార్యులచే ప్రారంభించబడ్డ ఈ అఘోర సాంప్రదాయాన్ని ఇప్పటికీ కూడా ఫాలో అవుతూ చాలామంది ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఎక్కడ ఉంటారో కూడా తెలియదు.
అలాగే ఆదిశంకరాచార్యులచే ప్రారంభించబడ్డ ఈ అఘోర సాంప్రదాయాన్ని ఇప్పటికీ కూడా ఫాలో అవుతూ చాలామంది ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, ఎక్కడ ఉంటారో కూడా తెలియదు.
కొన్ని లక్షలాది మంది అఘోరాలు రేపు ప్రయాగరాజు రాబోతారు.
కొన్ని లక్షలాది మంది అఘోరాలు రేపు ప్రయాగరాజు రాబోతారు.
అంటే మీరు చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఉన్నారా అఘోరాలని.
అంటే మీరు చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఉన్నారు ఆ అఘోరాలని.
ఎందుకంటే అఘోరాలు ఏమీ ఆశించరు, ఈశ్వరుని సేవ తప్పించి.
ఎందుకంటే అఘోరాలు ఏమీ ఆశించరు, ఈశ్వరుని సేవ తప్పించి.
ఈశ్వరుని యొక్క సేవ చాలా గొప్పది.
ఈశ్వరుని యొక్క సేవ చాలా గొప్పది.
ఈశ్వరుని తెలుసుకోవటం కేవలం యోగా ధ్యానము ద్వారానే సాధ్యము.
ఈశ్వరుని తెలుసుకోవటం కేవలం యోగా ధ్యానము ద్వారానే సాధ్యము.
దాంట్లో నిష్ణాతులైనటువంటి మంత్ర యంత్ర తంత్ర విద్యల్లో నిష్ణాతులైనటువంటి స్వార్థ మెరుగని స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి ఎంతో మంది అఘోరాలు రేపు ప్రయాగరాజు రాబోతున్నారు.
దాంట్లో నిష్ణాతులైనటువంటి మంత్ర యంత్ర తంత్ర విద్యల్లో నిష్ణాతులైనటువంటి స్వార్థ మెరుగని స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి ఎంతో మంది అఘోరాలు రేపు ప్రయాగరాజు రాబోతున్నారు.
వారందరినీ కూడా ఆ ఈశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడి వాళ్ళ యొక్క సాధనైనటువంటి మోక్షం పొందటమే వారి యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంటుంది.
వారందరినీ కూడా ఆ ఈశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడి వాళ్ళ యొక్క సాధనైనటువంటి మోక్షం పొందటమే వారి యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంటుంది.
వారికి ఆ మోక్ష సాధన తప్పించి ఏమీ ఉండదు.
వారికి ఆ మోక్ష సాధన తప్పించి ఏమీ ఉండదు.
ఒక్కొక్క అఘోర మనం అనుకుంటాం ఎక్కడెక్కడో ఉంటారు, హిమాలయాల్లో ఉంటారు అని అనుకుంటాము.
ఒక్కొక్క అఘోర మనం అనుకుంటాం ఎక్కడెక్కడో ఉంటారు, హిమాలయాల్లో ఉంటారు అని అనుకుంటాము.
కానీ అఘోరాలు మన మధ్య కూడా తిరుగుతూ ఉండవచ్చు.
కానీ అఘోరాలు మన మధ్య కూడా తిరుగుతూ ఉండవచ్చు.
కానీ వాళ్ళు కలుసుకునే ఒక పండగ ఏదైనా ఉంది అంటే 12 సంవత్సరాలకు వచ్చే ఒక కుంభమేళ, మళ్ళీ ఇప్పుడు వచ్చే మహాకుంభమేళ.
కానీ వాళ్ళు కలుసుకునే ఒక పండగ ఏదైనా ఉంది అంటే 12 సంవత్సరాలకు వచ్చే ఒక కుంభమేళ, మళ్ళీ ఇప్పుడు వచ్చే మహాకుంభమేళ.
ఈ కుంభమేళాల సమయంలోనే వాళ్ళని నిజమైనటువంటి అఘోరాలని మనం సందర్శించవచ్చు.
ఈ కుంభమేళాల సమయంలోనే వాళ్ళని నిజమైనటువంటి అఘోరాలని మనం సందర్శించవచ్చు.
వాళ్ళు మనం నమ్మి వాళ్ళని స్పృశించినా, తాకినా, తర్వాత వాళ్ళ గాలి మన సోకినా కూడా కొన్ని రకాలైనటువంటి పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది.
మనం నమ్మి వాళ్ళని సృజించినా, తాకినా, తర్వాత వాళ్ళ గాలి మన సోకినా కూడా కొన్ని రకాలైనటువంటి పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది.
అలాగే ఈ యొక్క ప్రయాగరాజులో స్నానం చేయటం అనేది మళ్ళీ రావాలంటే 150 సంవత్సరాలకి మళ్ళీ ఈ పర్వదినం రాబోతుంది.
అలాగే ఈ యొక్క ప్రయాగరాజ్లో స్నానం చేయటం అనేది మళ్ళీ రావాలంటే 150 సంవత్సరాలకి మళ్ళీ ఈ పర్వదినం రాబోతుంది.
కాబట్టి ఒక మనిషి జీవితంలో ఒక్కసారి మాత్రమే
కాబట్టి ఒక మనిషి జీవితంలో ఒక్కసారి మాత్రమే
రాగలిగినటువంటి ఈ మహాకుంభమేళాకు మీరందరూ కూడా, శివభక్తులందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శివభక్తులందరూ కూడా ఈ ప్రయాగరాజు విచ్చేసి మీ యొక్క తెలిసి తెలియక చేసే పాపాలు కానీ, ఏదన్నా మీకు మిమ్మల్ని ఎప్పటి నుంచో వెంటాడుతున్నటువంటి గ్రహ దోషాలు కానీ ఇటువంటి ఏమన్నా ఉంటే ఈ స్నానం వల్ల మీకు కొంతలో కొంతైనా ఉపశమనం కలుగుతుంది.
రాగలిగినటువంటి ఈ మహాకుంభమేళాకు మీరందరూ కూడా, శివభక్తులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శివభక్తులందరూ కూడా ఈ ప్రయాగరాజు విచ్చేసి మీ యొక్క తెలిసి తెలియక చేసే పాపాలు కానీ, ఏదన్నా మీకు మిమ్మల్ని ఎప్పటి నుంచో వెంటాడుతున్నటువంటి గ్రహ దోషాలు కానీ ఇటువంటి ఏమన్నా ఉంటే ఈ స్నానం వల్ల మీకు కొంతలో కొంతైనా ఉపశమనం కలుగుతుంది.
దైవానుగ్రహం, దేవుడు దాదాపు మనకి కొన్ని కొన్ని మన పాపాలను తొలగించుకునే కొన్ని కొన్ని మార్గాలు ఇవ్వటం జరిగింది.
దైవానుగ్రహం, దేవుడు దాదాపు మనకి కొన్ని కొన్ని మన పాపాలను తొలగించుకునే కొన్ని మార్గాలు ఇవ్వటం జరిగింది.
వాటిల్లో ఈ పుణ్యస్నానం అనేది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు భక్తులారా.
వాటిల్లో ఈ పుణ్యస్నానం అనేది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు భక్తులారా.
కాబట్టి అఘోరాల సంప్రదాయాన్ని గౌరవిస్తూ రాబోయే అఘోరాలకు కూడా, అంటే ఈ స్నానానికి రాబోతున్నటువంటి అఘోరాలకు కూడా అక్కడి ప్రభుత్వము చాలా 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 మంచి మంచి సదుపాయాలు కానీ, బ్రిడ్జిలు నిర్మించడం కానీ చాలా బాగా చేసింది.
కాబట్టి అఘోరాల సంప్రదాయాన్ని గౌరవిస్తూ రాబోయే అఘోరాలకు కూడా, అంటే ఈ స్నానానికి రాబోతున్నటువంటి అఘోరాలకు కూడా అక్కడి ప్రభుత్వము చాలా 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 మంచి మంచి సదుపాయాలు కానీ, బ్రిడ్జిలు నిర్మించడం కానీ చాలా బాగా చేసింది.
నా జీవితంలో అసలు దైవాన్వేషణ, అసలు దేవుడు ఎవరో తెలుసుకుంటానికి చేసిన నా ప్రయాణంలో శివతత్వం అంటే ఏమిటో తెలుసుకున్న తర్వాత, సర్వం శివమయమని తెలుసుకున్న తర్వాత, ఆ యొక్క దైవాన్ని తెలుసుకునే మార్గంలో నాకు అఘోర సంప్రదాయం నాకు చాలా గొప్ప గొప్ప మోక్ష మార్గాల్లో ఉన్నటువంటి భగవంతుణ్ణి చేరుకునే అత్యంత సులువైన మార్గం అఘోర సంప్రదాయాల్లో ఒక మార్గంగా మనం చెప్పుకోవచ్చు.
నా జీవితంలో అసలు దైవాన్వేషణ, అసలు దేవుడు ఎవరో తెలుసుకోవటానికి చేసిన నా ప్రయాణంలో శివతత్వం అంటే ఏమిటో తెలుసుకున్న తర్వాత, సర్వం శివమయమని తెలుసుకున్న తర్వాత ఆ యొక్క దైవాన్ని తెలుసుకునే మార్గంలో నాకు అఘోర సంప్రదాయం చాలా గొప్ప గొప్ప మోక్ష మార్గాల్లో ఉన్నటువంటి భగవంతుని చేరుకునే అత్యంత సులువైన మార్గం అఘోర సంప్రదాయాల్లో ఒక మార్గంగా మనం చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ ప్రయాగరాజ్లో స్నానానికి విచ్చేస్తున్నటువంటి అఘోరాలందరికీ కూడా ఈశ్వరుడి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహదేవ్ శంభో.
కాబట్టి ఈ ప్రయాగరాజ్లో స్నానానికి విచ్చేస్తున్నటువంటి అఘోరాలందరికీ కూడా ఈశ్వరుడి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహదేవ్.